సరే మన సింహాన్ని కట్టు ఒకసారి. అరే ఆయన లేపుతాడు నీ ఫోన్.
ఇంకా ఎవరికి అడిగినా అది పోయింది అంతే.
మమ్మీ నువ్వు అంత ఈజీగా తీసేయకు మమ్మీ. నాకు ఇగో 4 సంవత్సరాల కష్టం నాకు మొన్న వచ్చింది.
నువ్వు చేసినావు ఈజీగా, నువ్వు
ఫోన్ ఉంది, ఫోన్ ఉంది కింద, ఫోన్ ఉంది, ఫోన్ ఉంది.
ఫోన్ వలిగిపోయినా ఏం కాదు, నాకు బటన్ ఇంపార్టెంట్.
చేసినావు. ఆడ నీళ్ళు పడి
మరి నువ్వు ఎందుకు అరుస్తావు పోతుంటే ఎట్లా? మరి నువ్వు ఎందుకు అరుస్తావు పోతుంటే ఎట్లా? నన్ను నువ్వు ఈజీగా తీసేస్తున్నావు.
నువ్వు ఒక్కరినే కష్టపడ్డావా బావా? నాకు అర్థం కాదు.
ఛీ,
మీరు ఏం చేసిండ్రు చెప్పు? తాగిండు కదా, తాగిండు కదా.
మరి ఇంకా నువ్వు ఊకే అరవకు మమ్మీ.
ఒకటి నువ్వు చెయ్యి చూపిస్తావేం బావా నాకు?
పో.
మీరు ఏం చేసిండ్రు?
కాలు చూపిద్దునా ఇట్లా?
మీరు ఏం చేసిండ్రు?
కాలు చూపిద్దునా ఇట్లా? So hi to all, welcome to Funky Pranks. And చాలా చాలా డేస్ అయిపోయింది మన ఛానల్లో వీడియోస్ చేయక. నేను కొంచెం వేరే వేరే చిన్న చిన్న బిజీ వల్ల చేయలేకపోయినా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం మీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్ యాక్చువల్లీ ఇది. నేను కూడా చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా ఈ సిచ్యువేషన్ కోసం. మనకు Silverplay Button వచ్చేసింది. Funky pranks silver play button మనకు వచ్చేసింది. So very happy and thank you so much మీ అందరికీ. అండ్ ఇప్పుడిప్పుడే జస్ట్ ఇందాకే మన ఛానల్ పెట్టడానికి కారణమైన డేవిడ్ అన్న అండ్ నాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసిన డేవిడ్ అన్న దగ్గరికి వెళ్ళి ఆ Silverplay Button అన్న చేతుల మీదుగా ఓపెన్ చేయించి వచ్చేసినాము. అన్న ఇట్లా అక్క పైన ప్రాంక్ చేద్దాం అన్నాడు. సో ఇప్పటికిప్పటికి వచ్చిన థాట్ ఇంటికి వెళ్ళిపోయి మేము కెమెరా పెట్టేసి Silverplay Button మిస్ అయిపోయింది మమ్మీ అని చెప్పేసి ప్రాంక్ చేద్దాం, చూద్దాం చిన్ని ఎట్లా రియాక్ట్ అవుతుందో. ఫ్రెండ్స్ ఇంటికి వచ్చేసినాం. ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చేసినాం. పైకి వెళ్ళి కెమెరా పెట్టేసి ఆగమాగం చేద్దాం పోయిందని. చల్దా
కావాలని యాక్టింగ్ చేస్తున్నారు.
ఫ్రస్ట్రేషన్ అంటే ఆమెకి ఇల్లు కొనాలి, అప్పులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
కాదు అది బ్యాగ్ ఎట్లా తిందామా ఏంది మనం?
ఏంటో ఎప్పుడు
తిన్నాం పదండి. మరి ఎంత అవుతుంది టైం? వచ్చిందే లేటు 9.
కాదు Silverplay Button ఏది
రోడ్లో పోయాను, అది ఎక్కడ పోతుంది?
ఏడబెట్టిండ్రు? బండి మీద పెట్టిండ్రా?
ఏ బ్యాగ్
చూడు, లేదు కదా.
బేకరీలో కూర్చున్నారా మీరు?
లేదు, ఆడు రోడ్డు మీద పోయిండు.
కాదబ్బా మనం
మీరే పెట్టిర్రు కాదు,
బేకరీలోనా?
నేను బ్యాగ్ నీకే ఇస్తే కదా,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు అందులో పెట్టి నాకు ఇచ్చినావు బ్యాగు. నేను సైడ్కి నిలబడ్డా, అది నీకు తెలవాలి.
ఇంట్లో పెట్టినా నేను ఆడ టీక్ టీక్
నేను సైడ్కి నిల్చున్నా కదా, మీరు ఆడ కూర్చొని ముచ్చట పెడుతుంటే ఎందుకు నేను సైడ్కి వచ్చిన.
ఈమె ఓపెన్ కూడా చేయలే పాపం, చూసింది అంతే.
ఆహా, చెఫ్ బేకర్లా కూర్చున్నారా?
వాళ్ళు వాడు కూర్చుని నువ్వు ఫోన్ వస్తే సైడ్కి పోయినా
ఒకసారి అన్నకు ఫోన్ చేద్దాం.
ఆడ చెఫ్ బేకర్ ఆ అబ్బాయి ఉన్నాడు కదా, ఫోన్ చేయి, మర్చిపోయినరేమో.
అడుగు, అడుగు ఒకసారి.
అన్నకు ఫోన్ చేద్దాం లేకపోతే ఒకసారి.
నువ్వు పెట్టినావు లేదా అన్న ఒకసారి
బ్యాగ్లో పెట్టిన వస్తుంటే జిబ్బేసినామా అసలు మనం? జిబ్బేసినామా అసలు మనం?
తెలీదండి.
జిప్ వేసినా లేకపోయినా అదెవరు తీసుకుంటారు?
నువ్వు అందులో పెట్టి నాకు ఇచ్చినావు, నేను బ్యాగ్ తీసుకున్నా.
ఆహా, ఇంట్లో యాపిల్ కాయలు కూడా ఉండాలి. యాపిల్ కూడా లేవంటే పడిపోయి ఉంటుంది ఎన్నో.
బ్యాగ్ జిప్ ఓపెన్ ఎట్లా పడుతుంది అన్న? నువ్వు మరీ చెప్తావు.
ఆహా, ఏమన్నా జంప్ అయ్యి ఇట్లా పడ్డదా?
అది జిప్ ఓపెన్ ఉంటుంది కదా పడేది.
అదే జిప్ ఓపెనే ఉండేనేమో నాకు తెలిసి.
బయట చూడుపు.
లేదు మమ్మీ, బయట ఎందుకు ఉంటుంది?
చూడండి బయట ఒకసారి. మీరు వాడు తాగుతున్నారు వచ్చి
తాగినరా తాగినరా?
అంటే అది
ఛాయ్ అంటున్నా,
తాగిరంటే చాయ్ మమ్మీ.
టీలు కాఫీలు అలవాట్లేదు.
ఛాయ్ తాగిరు. నేను మళ్ళీ ఎందుకులే వీళ్ళు అంటే వీళ్ళు ఏదో ఏదో మాట్లాడుకుంటారు
చాయ్ తాగడానికి ఇంతసేపా బావ?
కాదు.
మూవీ గురించి ఏదో మాట్లాడుకుంటే నేను సైడ్కి పోయినా అన్నకి ఇచ్చి, మనకి ఎందుకు లేదు. మళ్ళీ లాస్ట్ టైం బండి బ్యాగ్ పట్టుకొచ్చి ఇచ్చిర్రు.
ఆహా, చెఫ్ బేకర్లో అబ్బాయి ఉన్నాడు కదా, కాల్ చేయి.
అరే ఆడ లేదు మమ్మీ, నాకు తెలియదా?
అయ్యో నువ్వు అట్లనే అంటావు బావా, మర్చిపోతావు నువ్వు, మర్చిపోతావు నువ్వు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
మొన్న కీస్ అట్లనే మర్చిపోలే,
అరే మర్చిపోవడం కాదు మమ్మీ, నేను అందులో పెట్టుకున్నా, అందులో పెట్టినా నేను ఆల్రెడీ.
బండిలు వెనక పెట్టింటాడు మనోహర్.
మేము సెల్ఫీ కూడా దిగినాం.
నేను సైడ్కి ఇచ్చిన, నాకు ఇగో ఇగో మన బ్యాగ్ వేసుకో అంటే నేను కాదు అన్న పెట్టినట్టున్నా.
నువ్వు పెట్టినావా?
నేను సైడ్కు ఉన్నా అక్క, ఇప్పుడు వీళ్ళు ఛాయ్ తాగి ఇంకా ముచ్చట పెట్టి అయిపోయిన తర్వాత వచ్చి నాకు బ్యాగ్ వేసుకోమని ఇచ్చింది, వేసుకున్నా బండి ఎక్కినా అంతే.
వెయిట్ లేకుండేనా?
నేను అంత అబ్జర్వ్ చేయాలి అప్పుడు కూడా.
ఆహా, అది నాకు తెలిసి బండి మీద మన బ్రేక్ కట్ దగ్గర పడి ఉంటుంది అది.
అట్లెట్లా పడుతుంది ఇది?
పడితే ఎవరైనా జిప్పు
అది చిన్నదా?
మమ్మీ దానికి జిబ్బు లేదు మమ్మీ,
ఓపెన్ ఉంటే,
జిబ్బు లేకపోతే ఇట్లా ఉంటే
చెప్పలేం.
అట్లుంటే తెలుస్తుంది కదా,
ఇట్లా జంప్ అయ్యి ఇట్లా పడ్డదేమో, జంప్ అయ్యి ఇట్లా పడ్డదేమో.
అవునా, నిజమా?
యాపిల్స్ కూడా ఉండే.
అవును యాపిల్స్ కూడా ఉన్నాయి.
మీరు పోయిన పని ఏంది, చేసుకొచ్చిన పని ఏంది బావా నువ్వు?
ఎంత హాఫ్ కేజీ తీసుకున్నామేమో.
ఇప్పుడు ఎట్లా చేద్దాం మరి? ఇంకా నేను
పోలే ఇంకెట్లా ఇంకెట్లా అన్నకు ఫోన్ చేయ ఒకసారి ఎవరికైనా అన్నట్టు మీకు తెలిసిన వాళ్ళు
నాకు తెలిసి చెఫ్ బేకర్లా పెట్టింటారు.
చెఫ్ బేకర్లో నేను తీసుకున్నా మమ్మీ, తీసుకొనే బ్యాగ్లు వేసుకున్నాము.
ఉంటే. ఆ ఏరియాలో మన సబ్స్క్రైబర్స్ ఎవరంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వరు.
ఆయననే ఉన్నాడు చెఫ్ బేకర్లా అబ్బాయి ఉన్నాడు.
అదే లింగస్వామి కదా ఉన్నాడు, కానీ నేను ఆ నుంచి తీసుకొని బయటకు వచ్చేసిన.
ఏం బావా నువ్వు అసలు అర్థం కాకుండా,
నువ్వు నన్ను అంటావేంది మమ్మీ? నువ్వు నన్ను అంటావేంది మమ్మీ?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది.
అర్థం కాకుండా అది చూడని కూడా చూడలే.
ఆహా, నువ్వు చూడలే కరెక్టే, కానీ అయినా నువ్వు చూస్తే ఏమో చూడకపోతే ఉందిలే నువ్వు.
ఏదో మరి బండి మీద లోపల ఉన్న
అయినా నువ్వు చూస్తే ఏమో చూడకపోతే ఉందిలే నువ్వు.
లోపల ఉన్న
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
బండి మీద కూడా పెట్టలే కదా అన్న మరి.
చూస్తే ఏంది, చూడకపోతే ఏంది?
ఇప్పుడు నువ్వు చూడకపోతే ఏముంది మమ్మీ?
చూడొద్దా అంటే.
మొన్న ఆల్రెడీ సంతోష్ వర్మ ఛానల్కి వచ్చింది, ఇక నువ్వు దాన్ని హ్యాపీ ఫీల్ అవుతున్నావు.
దీనికోసం నేను హ్యాపీ ఫీల్ అవ్వను.
కానీ ఎట్లా నాడు ఎవరికైనా చేయి కదా ఫోను ఆడ మన ఏరియాలో.
నీకు తెలియదు మనోహర్, అసలు మర్చిపోతాడు ఆయన. కూరగాయల కాడ
నువ్వేంది మమ్మీ నా ఇజ్జత్ దీనికి ఉన్నావు, నా ఇజ్జత్ దీనికి ఉన్నావు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇజ్జత్ ఏముంది, మర్చిపోతావు నువ్వు.
కాదు ఇట్లా ఉంటుంది అసలు. అడుగు అన్నకు ఫోన్ చేసి అడుగు డేవిడ్ అన్న.
కూరగాయల కాడ మీరు ఎప్పుడు తెచ్చిండ్రు ఇవి?
ఫస్ట్ అదంతా అయిన తర్వాత మళ్ళీ కూరగాయలు అంతా తిరిగినాం.
అందుకే అంటున్నా నేను, ఏమన్నా పెట్టినరా మర్చిపోయినరా అని.
ఫస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అడుగు కదన్నా డేవిడ్ అన్నకు ఫోన్ చేసి ఆయన పట్టుకున్నాను
ఈడబెట్టినా గుర్తొస్తలేదు.
అయిపోయింది. రాక రాక ఎన్ని సంవత్సరాలకు వచ్చిందో అది పోయింది.
ఏంది మమ్మీ?
రాక రాక ఎన్ని సంవత్సరాలకు వచ్చిందో పోయింది.
ఏ నువ్వు ఊరికే శనిలాగా పోయేటప్పుడు ఎందుకు మమ్మీ నువ్వు తుమ్మినావు? పోయేటప్పుడు ఎందుకు మమ్మీ నువ్వు తుమ్మినావు?
నేనా తుమ్మినా? నేను తుమ్మినా?
నాకు మతి మార్పు ఎందుకు ఉంటుంది మమ్మీ?
అయ్యో ఎన్ని మర్చిపోలే నువ్వు, అన్నీ మర్చిపోతావు నువ్వు. మొన్న రింగు ఏడబెట్టి ఏడ మర్చిపోయినావు నువ్వు.
అరే ఇంక ఇప్పుడు అవన్నీ ఎందుకు మమ్మీ మర్చిపోయేటివి?
ఇంకా అవన్నీ ఎందుకంటే
పిచ్చిదానిలాగానే నాది Silverplay Button పోయిందని నేను దాన్ని ఆడుతుంటే మతి మార్పు అవన్నీ ఎందుకు?
ఎట్లా మరి మళ్ళీ వెళ్ళొద్దామా కిందికి?
కింద ఏడ ఎత్తుకుతారు మీరు?
కింద ఏడని ఎత్తుకుతాం మనం. ఆల్మోస్ట్ 8 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు తిరిగాం.
అంత దూరం ఎందుకు వెళ్ళిండ్రు చౌకకాడ ఈడ పెట్టుకొని?
ఆయన ఫోన్ చేసి ఆడికిరా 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 నా అంటే రప్పించు.
బేకరీ కాడ అయిపోయినాక కూరగాయలు తిరగాలనా?
కూరగాయలు ఏడ బావ, ఈడ గల్లీలా.
ఇక్కడ లేవు.
అరే ఈమె అన్ని డీటెయిల్స్ అడుగుతుంది ఏందిరా నాయన?
ఇప్పుడు
అరే ఈమె అన్ని డీటెయిల్స్ అడుగుతుంది ఏందిరా నాయన?
ఇప్పుడు
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
ఏంది బావా మరి పోయిందా అది?
మేము మమ్మీ కూరగాయలు అంటే నువ్వు ఒకటి ఏంది, ఆ బెండకాయ ఒకటి, మళ్ళీ పాల ప్యాకెట్ ఒకటి, పెరుగు ప్యాకెట్, ఇవన్నీ ఏడికెళ్ళి ఒక్క షాప్లో దొరుకుతాయా
ఇప్పుడు మళ్ళీ దొరుకుతుందా మనకి Silverplay Button?
మమ్మీ? నేను అందుకే అంటున్నాను, నువ్వేమో కూరగాయలు లెక్క పెడుతున్నావు.
ఏమన్నా ఆప్షన్ ఉంటుందా అట్లా మళ్ళీ ఇంకొకటి రానికి?
నాకు అంత తెలియదు అక్క మళ్ళీ.
ఇప్పుడు ఎందుకు ఉంటుంది మమ్మీ? మళ్ళీ 1 మిలియన్కి
అవును 1 మిలియన్కి వస్తుంది మళ్ళీ. కానీ
మన 4 lakh
అసలు డేవిడ్ అనుకని లేకపోతే ఆడేదో అనేది
ఎత్తట్లేదు అన్న. అన్న ఇట్లా తీసుకుపోయిండా?
ఆయన ఎందుకు పట్టుకుపోతాను?
అన్న ఏం చేస్తాడు మనం తీసుకుపోయి?
అన్న తీసుకపోలే, నేను బ్యాగ్లో పెట్టినా వస్తుంటేనే జంప్ అయి పడింటారు అదే రోడ్డు మీద.
అదే నువ్వు పెట్టినావా?
జంప్ అయ్యేది కూడా అర్థం కాదా బావా?
నాకు
నాకు అర్థం కాదు.
నీవేంది మమ్మీ నేను తాగినట్టు మాట్లాడతావు?
మీరు ఏం తాగినారు? తాగినారు అన్నారుగా.
చాయ్ చాయ్ తాగిన
తాగినామంటే టిన్ ఒకటి చాయ్ ఒకటి అట్లా తాగినాం, టిన్ ఒకటి చాయ్ ఒకటి అట్లా తాగినాం.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
తిన్నంటే
ఇదక్క ఉంటుంది
టిన్ మీరు నన్ను బుక్ చేయనీకైనా ఉన్నాడు, మీరు నన్ను బుక్ చేయనీకైనా ఉన్నాడు.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
బుక్
తాగినామంటే టిన్ను అంటే,
నువ్వు నవ్వుతున్నావేంది?
ఏందన్నా?
టిన్ అంటే తాగడం అంటే డ్రింక్ కాదు మమ్మీ, చాయ్
మందు కాదక్క చాయ్. డేవిడ్ అన్నా మన సింహాన్ని ఉన్నాడు కదా,
చాయ్ ఎవరన్నా ఎంతసేపు అయింది వీళ్ళు పోయి? నేను అంటనే ఉన్నా వీళ్ళు ఇంతసేపు అయింది ఇంతసేపు అయిందని.
సింహాన్ని వచ్చిండు ఫస్ట్
గంటన్నర అయిపోయింది మీరు పోయి.
అంటే ఇప్పుడు మేము తాగినాం అనుకుంటున్నాం మమ్మీ.
డేవిడ్ అన్న.
ఏం చేసిండ్రో నాకు తెలియదు కానీ ఏమొద్దు పో.
స్మెల్ చూడు.
ఓయ్ మాట మాటకు మందులో అంటావా?
మందులోడు ఓరి మాయలోడా,
లేకపోతే ఆహా ఆమె మరి తాగినామంటే నేను ఎంత జెన్యున్గా ఉంటా.
నేను చిన్నపిల్లలకి అది వదిలేసి చూడనా ఏ ఆ అక్క అంటే అవుతుంది కానీ సరే అక్క అంటే అవుతుంది కానీ నువ్వు అది చూడు ఫస్ట్ ఎంత ఫోన్ చేయి.
ఇప్పుడు ఇది ఏం చేద్దాం?
దాని మొహం కూడా చూడలే నేను. తెలుసా తెలుసా?
యువతి యువతి దేంది?
ఎవరి
ఆహా దాని ముఖం అంటే దేంది? యువతది, sorry silver play.
silver play button.
అట్లా మమ్మీ క్లియర్గా మమ్మీ క్లియర్గా
నీకు అన్నీ అవే ఆలోచనలు కదా బావా, నీకు అన్నీ అవే ఆలోచనలు కదా బావా.
నీకు మమ్మీ ఏ టైంలో ఏం జోక్ చేయాలో అర్థం కాదు.
నువ్వే వేస్తున్నావు జోకులు, నేనేం వేస్తలే.
ఆహా దానికంటే దేన్ని అనుకోవాలి నేను?
కాదు
Silverplay Button అంటే నాకు అది దాన్ని దీన్ని అంటే
అది అంటే అది వస్తువు,
లేకపోతే ఇందాక ఆడ అమ్మాయి కలిసింది
వస్తువా?
వస్తువుని కూడా అదే అంటారు అమ్మాయిలను అంటారు.
దాని గురించి. ఇందాక ఆడ మరి అమ్మాయి కలిసింది కదా సబ్స్క్రైబర్,
నువ్వు అది అనగానే నాకు అమ్మాయి సైడ్ వెళ్ళిపోయింది.
చలే
ఆడ సబ్స్క్రైబర్ కలిసింది సబ్స్క్రైబర్ కలిసింది.
వెళ్తారు, నీకు అన్నీ అక్కడనే కదా, వెళ్తారు, నీకు అన్నీ అక్కడనే కదా.
సరే మన సింహాన్ని కాడ ఒకసారి అరే ఆయన లేపుతాడు నీ ఫోన్.
ఇంకా ఎవరికి అడిగినా అది పోయింది అంతే.
మమ్మీ నువ్వు అంత ఈజీగా తీసేయకు మమ్మీ, నాకు ఇగో 4 సంవత్సరాల కష్టము నాకు మొన్న వచ్చింది.
నువ్వు చేసినావు ఈజీగా, నువ్వు
ఫోన్ ఉంది, ఫోన్ ఉంది కింద, ఫోన్ ఉంది, ఫోన్ ఉంది.
ఫోన్ వలిగిపోయినా ఏం కాదు, నాకు బటన్ ఇంపార్టెంట్
చేసినావు. ఆడ నీళ్ళు పడుతున్నాయి బావా.
కాదు. నువ్వు ఎట్లా అంటున్నావు మమ్మీ silverplay button?
ఏం మీరు తాగిండ్రా ఏంది చెప్పండి?
చాయ్ తాగినాం అక్క, తాగితే తాగినాం.
అరే తాగినట్టుందా మమ్మీ? ఛాయ్ తాగితే మేము ఇట్లా చేస్తావు నువ్వు. ఈయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు రా నాయన.
ఒకసారి సింహానికి చేయను, ఆయన లేపుతాడు నీ ఫోన్ మామూలుగా.
నువ్వు పోయేటప్పుడు అందుకే ఏడవకు మమ్మీ, అరవకు మమ్మీ అంటే కూరగాయలదే, బెండకాయదే, దొండకాయ ఇవన్నీ చెప్పకూడదు. ప్రశాంతంగా పోయి లాభంగా రానాలి.
నేను అవన్నీ ఏం చెప్పలేదు, స్వీట్ తీసుకొని రా అని చెప్పిన అంతే.
ఇప్పుడు స్వీట్ తెచ్చేది కాడ నా అవార్డు పోయింది.
నేను ఒకటినా ఇప్పుడు? మరి
మరి నువ్వు ఎందుకు అరుస్తావు పోతుంటే ఎట్లా? మరి నువ్వు ఎందుకు అరుస్తావు పోతుంటే ఎట్లా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నువ్వేంటి చెయ్యి చూపిస్తున్నాడు నాకు, నాకు అర్థం.
చెయ్యంటే మనోహర్ మనకి ఎంత కష్టం ఇప్పుడు, ఎంతమంది డ్రింక్ కాదు నేను
ఏం మీరు డ్రింక్ చేసిండ్రు కదా, ఇంత గట్టిగా
మదర్ ప్రామిస్
చెప్పేది
మాట్లాడుతున్నాడు.
చాయ్ తాగినాం.
నేను డ్రింక్ కాదు. ఎంత కష్టపడితే అవార్డు వస్తుంది. ఎంతమంది YouTube ఛానల్ పెట్టుకోవాలి, అందరికి వచ్చింది, ఎవరికైనా ఎవరికి రాలేదు, నాకు వచ్చింది అంటే ఏంది?
నాకు వచ్చింది, నాకు వచ్చింది, నాకు కూడా వచ్చింది, నాకు కూడా తెలుసు.
కష్టపడ్డా నేను. అదే మరి కష్టపడితేనే వస్తుంది. ఆ వచ్చిన దాన్ని నువ్వు ఈజీగా తీసేస్తున్నావు.
నువ్వు ఒక్కరినే కష్టపడ్డావా బావా? నాకు అర్థం కాదు.
ఛీ,
ఏం మీరు ఏం చేసిండ్రు చెప్పు, తాగిండు కదా. ఏం మీరు ఏం చేసిండ్రు చెప్పు, తాగిండు కదా.
నువ్వు అరవద్దు మమ్మీ పోయేటప్పుడు,
నేను
నువ్వు అరవవు, ఎందుకు
బయటికి పోయేటప్పుడు.
అటే పోలే, అటే పోలే.
అరుస్తున్నావు నువ్వు?
ఛీ, నాకు చిరాకు వస్తుంది ఇట్లా బిహేవ్ చేయడం, నాకు నచ్చుతలేదు ఇది.
దేవుడు ఫోన్ చేసిన. ఇది అక్క బిహేవియర్ కాదన్న, అది అంటే నా అక్క బిహేవియర్ అంటే.
ఇప్పుడు నేనేమన్నానే, నువ్వు అరుస్తున్నావు, నువ్వు ఒకటి నువ్వు చెయ్యి చూపిస్తావేం బావా నాకు?
అరే ఇంకా నువ్వు ఊకే అరవకు మమ్మీ పో.
మీరు ఏం చేసిండ్రు, మీరు ఏం చేసిండ్రు?
కాలు చూపిద్దునా ఇట్లా? కాలు చూపిద్దునా ఇట్లా?
ఇట్లా ఎడ్డి ఉన్నావు లోపలికి బాత్రూంలో దిమాగ్ ఖరాబ్.
తాగినరా?
చేయలేదక్క. ఫస్ట్ ఏమైంది తెలుసా, అన్న ఫోన్ చేసిండు, డేవిడ్ అన్న ఫోన్ చేస్తే ఫస్ట్ ఏడికి పోయినా, మళ్ళీ ఒక 10 minutes తర్వాత సింహాన్ని వచ్చింది.
అట్లా చేయడైనా లేకపోతే
మళ్ళా సర్లే
యాక్చువల్లీ ఇదంతా ప్రాంక్ వీడియో, ఇదంతా ప్రాంక్ వీడియో. తీసుకురా అవార్డు. ఆడ కెమెరా రికార్డ్ అవుతుంది, హాయ్ చెప్పవా టేబుల్ దగ్గర?
అది అప్పటి నుంచి ఉందిగా.
అది మనోహర్ ఒకసారి చెప్పవా ఈమెకి, అప్పటి నుంచి ఉందిగా అంటుంది.
నువ్వు ఏడ చూసినావే పోయి చూడమంటే దానికి కూడా తెలుసా?
ఇగో పట్టుకో
తెలుసు చెప్పిన అప్పుడే, తెలుసు చెప్పిన అప్పుడే,
రా ఒకసారి. సో ఇదిగా మమ్మీ నీ మన YouTube award.
అందుకే మానవ అట్లా
So YouTube award ఎక్కడ పోలే.
సరే బా నైటీ మీద ఉన్నా మేజర్గా.
సో సరే ఒక టవాల్ ఇచ్చేసేయండి.
ఎప్పుడు రికార్డ్ చేసిండ్రా?
ఇప్పుడే వచ్చినప్పుడే.
పోయినప్పుడు
మేము వచ్చినామా, వచ్చి నేను అక్కడిక్కడ మనోని నిన్ను ఇక్కడ మేనేజ్ చేసుకుంటే నేను అక్కడికి వెళ్ళి కెమెరా రికార్డ్ ఆన్ చేసేసిన.
యాక్చువల్లీ నేను బ్యాగ్ ఇంట్లోకి తెచ్చినాం కదా, దానిలోనే ఉంది, మళ్ళీ పోయి బయట పెట్టు.
అది ఎక్కడో ఫుల్ వైడ్ ఉన్నట్టుంది, కొంచెం చూడవు పోయి.
నేను నూనె పెట్టుకున్నాను ఎత్తికి, నేను నూనె పెట్టుకున్నాను ఎత్తికి.
అవును ఈ గర్ల్స్ నాకు ఒకటి అర్థం కాదు, చాలామంది గర్ల్స్ ఈ మ్యాన్ కాదు, నూనె పెట్టుకున్నాము మేము వీడియోలు తీయము, నూనె పెట్టుకున్నాము నేను ఫోటో దిగను అంటారు, ఎందుకట్లా? సో జగత్ ఇట్రా మమ్మీ అవార్డు ఓపెన్ చేస్తుంది. సో చెప్పు మమ్మీ, నీ ఫీలింగ్ ఎట్లుంది నీ YouTube అవార్డు నీ చేతిలో రావడం?
చాలా చండాలంగా ఉంది.
ఫంకీ pranks అని వచ్చింది బాబు, నీ పేరు వచ్చేది ఉండే.
ఏం కాదు మమ్మీ, మనకి ఫస్ట్ నుంచి ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్ రావడం వెరీ హ్యాపీ. ఒకసారి అది కూడా పట్టుకరా అవార్డు, ఆడ ఎక్స్ కింద ఉంది.
తాగేసి వచ్చిండ్రు అనుకున్నా నేను.
ఏచి తాగుతాం మమ్మీ, నా పర్ఫార్మెన్స్ జస్ట్ ఇది, I'm a actor.
మరి ఎందుకు ఇంతసేపు అయింది మరి మీకు రానికే?
అంటే కొంచెం ఇవన్నీ అవి ఇవి కొనుక్కొని ఇవన్నీ చేసుకొని వచ్చేసరికి అయింది టైం.
ఈ కొండానికి ఇంతసేపా? అద్దం మాత్రం భలే పెట్టిండ్రు, అద్దం మాత్రం భలే పెట్టిండ్రు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇందులో
చూసిరా అమ్మాయిలు మళ్ళీ ఒకసారి నిరూపించుకున్నారు ఆడోళ్ళు ఆడోళ్ళే అని.
భలే
అద్దం బాగా పెట్టిరంటే ఇంట్లో. మీకు యాక్చువల్లీ చాలా thanks చెప్పుకోవాలి మన సబ్స్క్రైబర్స్ అందరికీ.
ఫంకీ.
మనకి 2 అవార్డ్స్ వచ్చినాయి. సో మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ ఎవరు లేరు కాబట్టి మన డైహార్డ్ ఎప్పటి నుంచో మన ఛానల్ ఫస్ట్ నుంచి మన సబ్స్క్రైబర్ ఉన్నాడు మనోహర్.
నేను ఏం చేయాలన్న
మన అంటే మీ అందరు లాంగ్ ఉన్నారు కదా, సో మీ అందరి తరపు నుంచి మనోడు హ్యాపీ ఫీల్ అనమాట. ఎందుకంటే మనోడు చేతుల మీద ఇది పట్టుకోవడం. ఎప్పుడన్నా టచ్ చేసినావు ఇంతకుముందు ఇవి?
లేదు, మొన్న ఫస్ట్ టైం చేసిన, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Okay done, first time
ఎందుకంటే ఫస్ట్కి వెళ్ళి నేను ఈయన ఛానల్ ఫాలో అవుతున్నా కదా, సో ఈయన పడ్డ కష్టం మొత్తం అది ఒక ఇంటర్వ్యూ ఉంటుంది చూడండి, అందులో చెప్తాడు.
అది ఫ్రెండ్స్ మీ అందరికీ నిజంగా హార్ట్ఫుల్లీ చాలా చాలా thank you so much subscribers అందరికీ. ఎందుకు అని అంటే I mean మేము ఎంత చిన్న వీడియో చేసినా, ఏం చిన్న ఫన్నీ వీడియో చేసినా సరే మీరు అందరు చూసి అందరికి షేర్ చేయడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్, తర్వాత వ్యూస్ రావడం, దాని తర్వాత ఈ YouTube అవార్డ్స్ మన చేతిలోకి రావడం, we are very very happy and thanks for supporting us. And ఇలాగే సపోర్ట్ చేయండి.
అండ్ జగతి ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.
అండ్ యా,
80,000 ఉన్నారు, ఇంకో 20,000 అయితే జగతికి కూడా వచ్చేస్తుంది.
అయ్యో అప్పుడు 3 సిల్వర్ ప్లే బటన్స్ పెట్టుకోవచ్చు మనం ఇంట్లో.
మూడు ఉంటాయి.
ఏంది సడన్ సర్ప్రైజ్ అసలు, ఏం అర్థం కావట్లేదు.
ఏం లేదన్న, ఒకసారి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో చెప్తా ఒకటి. అట్లే ఉండు, తీయకు నేను చెప్పినంత వరకు. ఇకన్నా అడ్డపంచ పట్టు చీర, అడ్డపంచ పట్టు చీర.
ఏం సడన్ సర్ప్రైజ్ ఏందబ్బా?
సరే నువ్వేది అన్న.
ఓ నాయన ఏదో ప్లాన్ చేసిండు ఆయన.
Let's go.
Congratulations! Wow, audience, thank you, thank you so much.
ఇటు ఇటు ఇటు.
Wow wow wow, super super, wow, super surprise. చాలా బాగుంది రవి, చాలా thank you, congratulations once again.
ఓకే అన్న. అంటే I mean అంటే చెప్తారుగా, మన పేరెంట్, మన తల్లిదండ్రునైనా గురువునైనా మర్చిపోద్ది అంటారు కదా. సో నా YouTube గురువు అన్న కాబట్టి అన్నతోనే ఓపెన్ చేపిస్తే బాగుంటుందని ఇట్లా.
రియల్లీ చాలా thank you subscribers, really I'm very happy. ఇంకా ఎన్నో పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ రవి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
YouTube అవార్డు సిల్వర్ రెండు వచ్చినాయి, సంతోష్ వర్మకు వచ్చింది, ఇది వచ్చింది.
వావ్, సూపర్ రవి.
కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇదే టైంలో ఈవినింగ్ టైంలో ఏదో టైంలో అన్న దగ్గరికి వచ్చి ఛానల్ అన్న చేయి నుంచే పెట్టించి వెళ్ళిపోయినా.
అవును
ఈరోజు మళ్ళీ మనకి సిల్వర్ ప్లే బటన్తో వచ్చినాం. So very proud.
అవును, ఏదో మేము ఏదో చేశాం కానీ రవి చాలా కష్టపడ్డాడు, డే అండ్ నైట్స్ కష్టపడ్డాడు. కష్టపడకపోతే అది అయ్యేది కాదు.
ఎదగరా ఎదగరా దినకరా.
ఇది ఓన్లీ క్రెడిట్ రవికే చెందుతుంది just.
Okay, and thank you friends అందరికీ, లవ్ you all.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.